వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం వర్ధిల్లాలి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఉన్నాయి. అలాగే ముస్లిం సోదరులకి చర్చెస్ కన్స్ట్రక్షన్కి ఇచ్చాము, టెంపుల్ కన్స్ట్రక్షన్కి ఇవ్వడం జరిగింది. నేను చెప్పినట్టుగా కులము మతము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమమే లక్ష్యంగా పెట్టుకుని ఈరోజు పరిపాలన సాగించినటువంటి నేపథ్యంలో మీరందరూ కూడా భవిష్యత్తులో కూడా, ఇప్పటి వరకు మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమమే, రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతుందని బలంగా నమ్ముతూ ఈరోజు 100 కుటుంబాలు కనపర్తిపాడు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం రాజేష్ గారి ఆధ్వర్యంలో ఇది ఇంకా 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 కూడా మిగతా ఒక కనపర్తిపాడుకు మాత్రమే పరిమితం కాదు, రాబోయే రోజుల్లో చాలామంది ఈ రకంగా ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. వచ్చినటువంటి చేరిన ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే భావించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకి ఏ రకంగా అయితే గౌరవం ఇస్తామో, ఏ రకమైనటువంటి మర్యాద ఇస్తామో, ఏ రకంగా వాళ్ళ వాళ్ళ మంచి బాగోగులు చూసుకుంటామో, అదే విధంగా అన్ని బాగోగులు, వాళ్ళ సంక్షేమం కానీ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.
అన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కనపర్తిపాడు విలేజ్ నుంచి వీరందరూ కూడా వేరే పార్టీకి కొంత అఫిలియేటెడ్గా ఉండి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, అలానే విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంపీ క్యాండిడేట్గా తనకి, ఎమ్మెల్యే క్యాండిడేట్గా అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి పూర్తిగా సహకరించేందుకు ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సుమారుగా 100కు పైగా ఫ్యామిలీస్ వారందరూ కూడా పార్టీలో చేరడం, వారందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వారికి ప్రభుత్వం తరఫున ఎప్పటికీ కూడా అండ ఉంటుందని కూడా వారికి సవినయంగా తెలియజేస్తాను.